నమస్కారం. ఈరోజు మనం సంస్కృత పాఠంలో వాసరాహ వారములు, నవగ్రహాహ నవగ్రహములు నేర్చుకుందాము. సంస్కృత పదము, తెలుగు పదం, ఇంగ్లీష్. భానువాసరః అనగా ఆదివారము, సండే. ఇందువాసరః సోమవారము, మండే. భౌమవాసరః మంగళవారము, ట్యూస్డే. సౌమ్యవాసరః అనగా బుధవారము, వెడ్నెస్డే. గురువాసరః అనగా గురువారము, థర్స్డే. శుక్రవాసరః శుక్రవారము, ఫ్రైడే. శనివాసరః శనివారము, సాటర్డే. సప్తాహ ఒక వారము అనగా 7 రోజులు, వీక్. ఇక ఇప్పుడు మనం నవగ్రహాలను తెలుసుకుందాము. సూర్యః సూర్యుడు, సన్. సంస్కృత పదం చంద్రః తెలుగు చంద్రుడు, ఇంగ్లీష్ మూన్. కుజః కుజుడు, మార్స్. బుధః బుధుడు, మెర్క్యూరీ. గురుః గురుడు, జూపిటర్. శుక్రః శుక్రుడు, వీనస్. శనిః శని, సాటర్న్. రాహుః రాహువు, రాహు. కేతుః కేతువు, కేతు.